మీ అందరికీ నా వందనండి. ఈరోజు దేవుని మాటలు యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడని వాక్యం సెలవిస్తుంది. దేవుని యందు నిలిచి ఉండాలి, దేవుడి మాటలు వినాలి, మాటలు విన్న వాక్యం ప్రకారం జీవించాలి. వాక్యం చూసుకుంటే అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇంకా ఆదికాండం పదిహేను ఒకటిలో రాయబడిన మాట, ఇగో యెహోవా వాక్కు అబ్రహాముకు దర్శనమిచ్చి మాట్లాడాడు. ఆ వాక్యానుసారంగా విన్నాడు, విన్న వాక్యానుసారంగా జీవించాడు. కాబట్టి అబ్రహాము భూలోకంలో ఆశీర్వదించబడ్డాడు, విశ్వాసుల తండ్రి పరలోకంలో కూడా అక్కడ దీవించబడ్డాడు. ఇంకా చూసుకుంటే కనుక ఆ విధంగా ఉన్నాడు కాబట్టి దేవుని నామం మహిమపరచబడింది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుదురని వాక్యం సెలవిస్తుంది. దేవుడికి ఇష్టలుగా ఉండాలి. ఇష్టలుగా ఉండటమే కాదు, ప్రతి వారు కూడా బహుగా ఫలించాలి. అప్పుడు దేవుని నామం మహిమపరచబడుతుంది. అటువంటి కృప ఆశీర్వాదం అబ్రహాంకి ఏ విధంగా ఆశీర్వదించాడో అటువంటి ఆశీర్వాదం మనందరికీ కూడా దేవదేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.